రాజకీయ పార్టీల నాయకులు, గ్రామ ప్రజలు ఎన్నికల నియమావళిని పాటించాలని పెద్దాపురం డీఎస్పీ కె. లత కుమారి అన్నారు. బుధవారం రాత్రి కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మండల కేంద్రమైన శంఖవరంలో గల అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ఎన్నికల నియమావళిపై వివిధ రాజకీయ పార్టీల నాయకులు, గ్రామ ప్రజలతో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దాపురం డీఎస్పీ లతా కుమారి మరియు అన్నవరం సబ్ ఇన్స్పెక్టర్ కిషోర్ బాబు ఎన్నికల నియమావళిపై అవగాహన కల్పించారు. ఎన్నికల నియమావళిపై అవగాహన కార్యక్రమం అనంతరం స్థానిక అంబేద్కర్ రాజ్యాగృహం లైబ్రరీ కమ్యూనిటీ హాలును సందర్శించారు. విద్యను ప్రోత్సహించడానికి నేనిప్పుడు మీకు అందుబాటులో ఉంటానని, మీకు కావలసినవి తెలియజేసినట్లయితే తక్షణమే అందిస్తానని ఆమె యువతకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో శంఖవరం జై భీమ్ యూత్ సభ్యులు పులి సుధాకర్, గుద్దాటి నాగేశ్వరరావు, గునపర్తి అపురూప్, బత్తిన తాతాజీ, సికోలు దుర్గా ప్రసాద్, సికోలు నాగు, ప్రత్తిపాటి కామేశ్వరరావు, బోడపాటి రమణ, సిహెచ్ రాజశేఖర్, పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రామిస్ చేస్తారు, వద్దు సార్, నేను నేను జాబ్ చేసినప్పుడు ఖచ్చితంగా నాకు ఇట్లాంటివి ఏవో తగులుతాయి అని చెప్పి. నేను పోలవరం ఉండేటప్పుడు నేను ఫోన్ చేసి ఉండేది, సార్ సార్ నాకు ఒక ఇరవై షర్ట్లు పంపించండి, పంపించేవాడు. ఏం అసలు ఏం లేకుండా హైదరాబాద్ నుంచి పంపించేవాడు అనమాట. సో అట్లా యూజ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఎవరిని ఎవరి చేతనే మేము
మంచి మెటీరియల్ తెప్పిద్దాం. రెండోది,
షూర్ మేడం, యూజ్
పట్టుకుంటాం తప్పకుండా.
ఇక్కడి నుంచి మనకి బయటకు వెళ్ళిపోకూడదు.
చేసుకుంటారు మేడం. వీళ్ళు కూడా సపోర్టింగ్ కోసం చూస్తున్నారు.
మెయింటెనబుల్గా ఉండి ఎవరో ఒకరు ఉండి దానికి కస్టోడియన్ ఉండాలి.
డెఫినెట్లీ యూజ్ చేసుకుంటారు మేడం.
ఎవరికాడికి నచ్చిన మెటీరియల్ మనం చింపుకుని వెళ్ళిపోయి తీసుకుని వెళ్ళిపోతే మన
అలా తీసుకెళ్ళిపోతారు.
మీరు చేసే ప్రతి యాక్ట్ కూడాను జాగ్రత్తగా ఉండేలా చూసుకోవాలి. ఎస్పెషల్లీ మా ఎస్ఐ గారు ఇందాక చెప్పారు, కెమెరా పడిపోయింది, మొత్తం పీటీజెడ్ పెట్టింది తెలుసు, ఆయన ఒప్పుకున్నారు. అట్లా నాకు అంటే నాకు ఆ సెంటర్ మొత్తం నాకు మా మా కంట్రోల్లోకి వచ్చేస్తుంది. దొంగతనాలైనా లేకపోతే ఏదైనా పనికి మాలిన పని చేసినా మాకు సీసీ కెమెరాలు వస్తాయి. మీకు తెలుసు, పత్తిపాడులో మన థెఫ్ట్ అయ్యింది, మన వాళ్ళే సీసీ కెమెరాలను చూసినారు. కేవలం సీసీ కెమెరాలతో మాత్రమే డిటెక్ట్, అంతే కదా.
అంతే మేడం.
ఉత్తరకంచి
అవును, ఇంకే వాళ్ళు ఏం ఎవిడెన్స్ వదలలేదు. కేవలం ఏంటంటే ఎదురుగా మన బంగారు షాపు, మొబైల్ షాప్లో ఉంది, అందులో వాళ్ళు
అవును మేడం,
చిన్నదే
వచ్చి జస్ట్
మొబైల్ షాప్ అండి అది, Mobile shop.
మొబైల్ షాప్.
అలా డిటెక్ట్ అయింది, మన వాళ్ళే చేసినారు. అది ప్రొసీజర్ సాగుతూ ఉంది. అంటే సీసీ కెమెరా తనకి ఇంపార్టెన్స్ అలా ఉంటుంది. సో మనం మేము పెడుతున్నామంటే దాన్ని ఉపయోగించుకుంటానంటే, లేదంటే మాకేం పోలీస్ డిపార్ట్మెంట్కి ఏమి డబ్బులు ఉండవు కదా.
మనం కాదు కాదు మనం పెడతాం, కానీ మనం పెట్టించే మెటీరియల్, మనం తెప్పించే మెటీరియల్ ఇక్కడ ఇక్కడి నుంచి ఇక్కడ కాదు, మన పోలీస్ సంబంధించి శ్యామ నుంచి తీసుకొస్తాం. మనం మేడం గారు తెప్పించే గ్రూప్ టూ గ్రూప్ వన్ కానీ హైదరాబాద్ ఆర్సీ మెటీరియల్స్ కానీ లేదంటే అక్కడ ఉన్న కాంపిటేటివ్ నుంచి మంచి మేడం మేడం గారు మొన్న గ్రూప్ వన్ మేడం గారు టీచర్, మేడం గారు టీచర్.
ఖచ్చితంగా యాక్చువల్గా నేను గ్రూప్ వన్ ఆర్సీ రెడ్డిలో చెప్పాను, చెప్తే డబ్బులు ఇస్తారు. అంటే
ఈ పీరియడ్లో మనం ఎటువంటి కేసులు ఇన్వాల్వ్ అవ్వకూడదు. మన భవిష్యత్తు అంటే ఒక యువకుడిగా పద్దెనిమిది ఇరవై ఏళ్ళ పద్దెనిమిది ఏళ్ళకి ఓటు హక్కు వస్తుంది. ఒక ఇరవై సంవత్సరాలకి ఎవరికైనా ఓటు ఇటువంటి కేసులు ఇన్వాల్వ్ ఏదైనా కేసులు ఇన్వాల్వ్ అయ్యి ఉంటే కనుక అది ఎప్పుడు కూడా అతను ముసలోడు సిక్స్టీ ఇయర్స్ వరకు ఆ కేసు అలా వెంటాడుతూనే ఉంటుంది. ఏదైనా తీపించుకోవడం కానీ ఎలక్షన్ టైంలో జరిగిన కేసు, ఎందుకంటే ప్రతి పీరియడ్లో తిరగడం, మళ్ళీ వచ్చేసి మన పని మనం చేసుకోవడం, అంటే మళ్ళీ మన పని మనం చేసుకోవాలంటే ఎటువంటి అవరోధాలు ఎటువంటి కేసులు లేకుండా ఉంటే మన సాఫీగా మన పని మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఎలక్షన్ టైంలో ఏ చిన్న కేసు నోటీస్ అయినా సరే అంటే.
అన్నీ తెలుస్తాయి మనకి. కానీ కొత్తగా వచ్చిన వాళ్ళకి ఉత్సుకతతో ఉన్నటువంటి ఆ తొందరలో కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. సో ఎంసీసీ అనేది వచ్చిన తర్వాత మనం చేసేటటువంటి ప్రతి వైలేషన్ కూడా అది ఎంటైర్ మన లైఫ్ అంతా నడుస్తుంది. డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐల వరకు ఉన్నటువంటి అందరు ఆఫీసర్స్ని అన్ని పోలింగ్ స్టేషన్స్ కూడా విజిట్ చేయమన్నారు. అది సున్నితంగా ఉంటుందా లేకపోతే నార్మల్గా ఉంటుందని కాకుండా మనం మన డిపార్ట్మెంట్ తరపున అవేర్ చేద్దాం, ఇవి చట్టం, ఇది కొత్తగా వచ్చిన చట్టం, ఇది కొత్తగా వచ్చిన చట్టానికి సవరణలు. సో ఎవరెవరైతే కొత్తగా ఓట్ని తీసుకున్నారో వాళ్ళకి కొంచెం నాలెడ్జ్ ఉండదు. సో ఎంసీసీ వైలేషన్స్, అదేవిధంగా ఎంసీసీ పీరియడ్, పోలింగ్ డే ఉన్నటువంటి వైలేషన్స్, దీని మీద నాలెడ్జ్ ఉండదు. సో కొత్తగా వచ్చినటువంటి ఓట్ని వేసేటటువంటి టైంలోను, అదేవిధంగా కొంత పోలింగ్ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అవ్వడం, లేదా కొంతమంది పోలింగ్ ఏజెంట్లుగా.